వెల్కమ్ టు మీడియా సో జనరల్ గా ఈ మధ్య కాలంలో ఎక్కువగా అటాక్ చూస్తూ ఉన్నాము ఎంగేజ్ లోనే అటాక్ అనేది వస్తూ ఉంది అంటే అటాక్ వచ్చే ముందు ఏమైనా లక్షణాలు కనిపిస్తాయా మనం దాన్ని బట్టి ముందుగానే జాగ్రత్తలు తీసుకోవచ్చా ఇక హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఏదైనా హార్ట్ అటాక్ అని ఏదైనా హార్ట్లో ఇబ్బంది వచ్చినప్పుడు స్టెంట్ వేస్తారని చెప్తారు కదా సో దీని గురించి మనకు తెలియని విషయాలు ఏంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నవీన్ కుమార్ గారు డాక్టర్ గారు నమస్తే అండి నేను కరెక్టే చెప్పానా అంటే హార్ట్ అటాక్ వస్తే స్టెంట్ వేస్తారా అంటే హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళందరికీ స్టెంట్ వేరు అంటే ఇన్ ద సెన్స్ అటాక్ వచ్చినప్పుడు మన కొనరీ అనాటమి అని చూస్తాం అంటే అని చేస్తాం హార్ట్ హార్ట్అటాక్ వచ్చినప్పుడు మనం చేస్తాం యాంజోగ్రాములో ఆ వెజల్స్ అనే సూటబిలిటీ అనేది ఉండాలి కొంతమందికి ఏంటంటే డిఫ్యూజ్ డిసీజ్ ఉంటుంది వాళ్ళకి స్టెంట్ అనేది సూటబుల్ కాదు కొన్ని సిచ్యువేషన్స్ లో బట్ మెజార్టీ ఆఫ్ ద టైమ్స్ నైంటీ పర్సెంట్ ఆఫ్ ద టైమ్స్ ఎవరికైతే అటాక్ ఉంటుందో వాళ్ళకి స్టెంట్ వేయడం ద్వారా ఇమీడియట్ రిలీఫ్ అనేది వస్తుంది సో దట్ ఆ మయకాడియం అనేది సేవ్ అవుతుంది సో వాళ్ళు హార్ట్ ఫెయిల్యూర్లోకి పోకుండా మనం ప్రివెంట్ చేయగలుగుతాం సో మోర్టాలిటీ అనేది కూడా అంటే డెత్ నుంచి కూడా మనం ప్రివెంట్ చేయగలుగుతాం బట్ కొన్ని సందర్భాల్లో ఎక్కడైతే కొరనరీ అనాటమీ మనకి సూటబుల్గా ఉండదు ఆ మాత్రం స్టెంట్ అనేది సూటబుల్ కాదు ఇప్పుడు హార్ట్ అటాక్ హార్ట్ ఫెయిల్యూర్ అంటే ఇట్లా చెప్తారు హార్ట్ అటాక్ అంటే ఏంటంటే గుండెకి సంబంధించి మూడు బ్లడ్ వెజల్స్ ఉంటాయి గుండెకి మనం పంప్ చేయాలి అంటే దానికి మూడు బ్లడ్ వెజల్స్ ఉంటాయి కొరనరీ వెజల్స్ అంటాం లెఫ్ట్ కొన్నరీ ఆర్టీ రైట్ కొనరీ ఆర్టీ లెఫ్ట్ సర్కంప్లెక్స్ ఆర్టీ అనేది ఉంటాయి మనకి ఆ బ్లడ్ వెజల్స్లో బ్లాక్ వచ్చినప్పుడు సడన్గా గుండెకి ఎనర్జీ అంటే గుండెకి కావాల్సిన ఎనర్జీ తగ్గిపోయినప్పుడు మనం దాన్ని హార్ట్ అటాక్ అంటాం హార్ట్ ఫెయిల్యూర్ అనేది ఏంటంటే ఆ హార్ట్ గుండె కండరం ఏదైతే ఉంటుంది మజిల్ హార్ట్ మనకు మజిల్ పంప్ అవుతున్న మజిల్ ఉంటుంది కదా ఆ మజిల్ ఏదైతే వీక్ అవుతుందో ఆ వీక్ అవడానికి కారణాలు చాలా అందులో ఒకటి హార్ట్ అటాక్ మనం సరిగా ట్రీట్ చేయనప్పుడు అది ప్రొలాంగ్ అయి హార్ట్ ఫెయిల్యూర్ అవుతుంది అలా కాకుండా కొన్ని కార్డిమియాపతిస్ అని ఉంటాయి లైక్ హార్ట్ అనేది అక్కడ మజిల్ వీక్గా ఉంటుంది కొన్ని హైపర్ట్రోఫిక్ కార్డిమియాపతి ఉంటుంది దాంట్లో కూడా హార్ట్ వీక్ అయ్యి కూడా మనకు పంపింగ్ తగ్గుతుంది కొన్ని పెరిపాటం కార్డమి ప్రెగ్నెన్సీలో కొంతమందికి హార్ట్ వీక్ అవుతుంది సో దాని అలాంటి సందర్భాలు కూడా మనం హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్తాం అనిమియా ఎవరికైతే హీమోగ్లోబిన్ తక్కువగా ఉంటుందో వాళ్ళకి మన హార్ట్ అనేది ఎక్కువ హైపర్ ఫంక్షనింగ్ అనేది చేయాల్సి వస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్వెల్వ్ గ్రామ్స్ సిమోగ్లోబిన్ చేయాల్సిన పనిని ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ గ్రామ్ సిమోగ్లోబిన్ చేయాలప్పుడు డిమాండ్ సప్లై మిస్ మ్యాచ్ వల్ల మనకి హార్ట్ ఫెయిల్యూర్ అనేది వస్తుంది సో హార్ట్ ఫెయిల్యూర్ అనేది పంపింగ్ అంటే హార్ట్ మజిల్ వీక్ అవడం వల్ల వచ్చే కండిషన్ హార్ట్ అటాక్ అనేది గుండెకి బ్లడ్ సప్లై ఏదైతే ఉంటుందో కరోనరీ హార్ట్లో బ్లాక్ రావడం సో హార్ట్ అటాక్ అనేది ఎక్స్ట్రీమ్లీ ఎమర్జెన్సీ కండిషన్ ఇప్పుడు ఈ బ్లాక్స్ ఉండి స్టెంట్స్ వేస్తే గుండె పదిలేమా సో ఎవరికైతే హార్ట్ బ్లాక్ ఉందో వాళ్ళని మనకు ఆ బ్లడ్ సప్లై ఇంక్రీజ్ చేసినప్పుడు డెఫినెట్గా వాళ్ళకి హార్ట్ అనేది తొందరగా రికవర్ అవుతుంది హార్ట్ ఫెయిల్యూర్కి వెళ్లకుండా ప్రివెంట్ అవుతారు ఆ హార్ట్ మజిల్ అనేది రికవర్ అవుతుంది సో ఎవరికైతే హార్ట్ అటాక్ ఉండి మనం ఇమీడియట్గా స్టెంట్ వేయగలిగి వాళ్ళకి బ్లడ్ సప్లై ఇంప్రూవ్ చేయగలిగితే డెఫినెట్గా వాళ్ళకి మజిల్ అనేది ఇంప్రూవ్ అవుతుంది సో వాళ్ళు మనం డెత్ నుంచి ప్రివెంట్ చేయగలం ఇప్పుడు ఒక స్టెంట్ వేశారు ఒక అంటే ఆర్టరీస్ బ్లాక్ అంటాము మనం కరోనరీ ఆర్టరీ బ్లాక్ అంట ఒక దానికి బ్లాక్ వచ్చింది అక్కడ మనం స్టెంట్ వేశారు అంటే మిగతా వాటికి వచ్చే ఛాన్స్ ఉండదా డాక్టర్ గారు అంటే ఫస్ట్ మనకి ఏదైతే మాములుగా బ్లడ్ వేజల్లో బ్లాక్ ఎక్కడైనా రావచ్చు ఏ వేజల్లోనే రావచ్చు బట్ అది యూజువల్గా ఒక ఒక వెజల్లో వస్తుందా రెండు వెజల్లో వస్తుందా అనేది మనకు ఆ పేషెంట్ వచ్చిన సందర్భం బట్టి మన యాంజోగ్రామ్ చూస్తాము దాంట్లో ఉంటుంది బట్ మెజారిటీ ఆఫ్ ద టైమ్స్ మనకు వచ్చే టైమ్స్ లో వన్ ఆర్ టూ బ్లాక్స్ ఎక్కువగా ఉంటుంది కొన్నిట్లో మూడు బ్లాక్స్ ఉంటాయి ఎవరైతే మూడు నాలుగు చోట బ్లాక్స్ అనాటమి సూటబుల్గా లేని బ్లాక్స్ మనం బైపాస్ సర్జరీకి వెళ్తాం బట్ మేజర్గా అక్యూట్ అటాక్ ఏదైతే వచ్చినప్పుడు మన ఇమీడియట్ గా ఫస్ట్ స్టెంట్ ఈజ్ ద హైయెస్ట్ ప్రయారిటీ ఎప్పుడైతే స్టెంట్ వేయలేని సిచ్యువేషన్ చెప్పాను కదా అనాటమీ సూటబుల్ గా లేనప్పుడు అలాంటి సందర్భాల్లో మాత్రం పేషెంట్ స్టెబిలైజ్ చేసిన తర్వాత మనం బైపాస్ సర్జరీకి పంపిస్తాం బైపాస్ సర్జరీ హార్ట్ ఓపెన్ చేసి చేస్తారా హార్ట్ ఓపెన్ చేసి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మూడు మూడు బ్లడ్ వెజెస్ ఉంటాయి నేను చెప్పాను కదా ఆ మూడిట్లో మల్టిపుల్ చోట్ల బ్లాక్స్ ఉన్నాయి మనం స్టెంట్ వేయాలంటే మల్టిపుల్ స్టెంట్స్ వేయాలి సో అలాంటి సిచ్యువేషన్లో మనం బైపాస్ సర్జరీ ప్రిఫర్ చేస్తాం ఎందుకు అంటే మల్టిపుల్ స్టెంట్స్ ఉన్నప్పుడు నెంబర్ ఆఫ్ లెంత్ ఆఫ్ ద స్టెంట్ పెరిగిన మళ్ళీ స్టెంట్ బ్లాక్ ఏ టెండెన్సీ అనేది పెరుగుతుంది సో వాళ్ళకి మనం బైపాస్ సర్జరీ అని ప్రివెంట్ చేస్తాం కొన్ని సిచ్యువేషన్స్లో ఆ బైపాస్కి మన టార్గెట్ టార్గెట్స్ అంటాం అంటే ఎక్కడైతే బ్లాక్ కింద వెజల్ నార్మల్గా ఉండాలి సో వాళ్ళ టార్గెట్స్ బాగా ఉంటే బైపాస్ సర్జరీ సక్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది కొంతమందికి డిఫ్యూజ్ డిసీజ్ ఉంటుంది అంటే పై నుంచి కింద వరకు మొత్తం డిసీజ్ ఉంటుంది ఆ చోట్ల మనం బైపాస్ సర్జరీ చేయడం డిఫికల్ట్గా ఉంటుంది అలాంటి సందర్భాల్లో మనం ప్రిఫరబుల్గా కొన్ని లిబరల్ స్టెంటింగ్ వేసి వీలైనంత వరకు బ్లడ్ సప్లై ఇంక్రీజ్ చేస్తాం సో కొన్ని సిచ్యువేషన్స్లో బైపాస్ కూడా డిఫికల్ట్ అవుతాం బైపాస్ సర్జరీ అంటే గుండె తీసి బయట పెట్టి దాన్ని మొత్తం ట్రీట్మెంట్ అనేది ఇస్తారు డాక్టర్ గారు అప్పుడు వాళ్ళు లేదా వెంటిలేటర్ మీద ఉంటారా ఇట్లాగా బైపాస్ గుండె తీయడం కాదు మనం మామూలుగా ఏంటంటే స్టెర్నాటమీ అంటాం ఈ ఏదైతే ఏదైతుందో దాన్ని ఓపెన్ చేస్తాము చేసి మనం పేషెంట్ని బైపాస్ లంగ్ హార్ట్ లంగ్ మిషన్ అంటుంది బైపాస్ మిషన్కి పంపిస్తాము తర్వాత హార్ట్ బీటింగ్ సర్జరీ రెండు ఉంటాయి హార్ట్ బీటింగ్ సర్జరీ ఆఫ్ ఆన్ పంప్ ఆఫ్ పంప్ అని రెండు చేస్తారు సో బీటింగ్ సర్జరీలో ఎక్కడి నుంచి అయితే మన బ్లాక్ ఉందో బ్లాక్ని బైపాస్ చేస్తాం నార్మల్గా బ్లాక్ ఉండే రోడ్ కాకుండా ఆల్టర్నేటివ్ రోడ్ సో దట్ మనం హార్ట్ మధ్యలో బ్లడ్ సప్లై వస్తాం ప్రాణం పోస్తున్నట్లే ఇంకా వెళ్ళిపోతున్న ప్రాణాన్ని మీరు నిలిపి మళ్ళీ తిరిగి వాళ్ళకి ప్రాణం పోస్తున్నట్లే డాక్టర్ గారు అంతే అండి హార్ట్ ఆ టైంలో ఆర్టిఫిషియల్గా కొట్టుకుంటుంది అంతేనా అవును అంటే రెండు ఉంటాయి బీటింగ్ హార్ట్ అండ్ నార్మల్ పేషెంట్ బీట్ చేస్తున్నప్పుడు సర్జరీస్ చేస్తాము కొన్ని లో మనకి సర్జరీ డ్యూరేషన్ ఎక్కువ ఉన్నప్పుడు పంపింగ్ చాలా తక్కువగా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే హార్ట్ని ఆల్టర్నేట్ మిషన్ హార్ట్ లంగ్ మిషన్ మీద పంపించేసి దెన్ వీ డూ ద సర్జరీ దెన్ విల్ కమ్ బ్యాక్ మేక్ ద హార్ట్ టు బీట్ అగైన్ సర్జరీ అనేది ఎంత టైం పడుతుంది సార్ సో హార్ట్ సర్జరీస్ యూజువల్గా బైపాస్ సర్జరీస్ మనకి త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది బట్ డిపెండ్స్ ఆన్ కాంప్లెక్సిటీ లోపల ఉన్నప్పుడు కొంచెం టైం ఎక్కువ సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది డాక్టర్ యూజువల్గా బైపాస్ సర్జరీ ఈవెన్ స్టెంటింగ్ అయితే సక్సెస్ రేట్ బాగానే ఉంటుంది బట్ టు రిస్క్ అనేది ఎక్కువగా బట్ ఎవరికైతే పంపింగ్ తక్కువగా ఉంటుందో అంటే ఎజక్షన్ ఫ్రాక్షన్ అంటాం సో హార్ట్ పంపింగ్ ఎవరికైతే తక్కువగా ఉంటుందో వాళ్ళకి కొంచెం రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది బట్ హార్ట్ పంపింగ్ మంచిగా అంటే ఉన్నప్పుడు మనకు వాళ్ళకి రిజల్ట్స్ అనేది చాలా బాగుంటాయి ఇప్పుడు హార్ట్ అటాక్ హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ ఈ కోవిడ్ తర్వాతనే ఎక్కువ అయ్యాయి అంటున్నారు వాస్తవమేనా కోవిడ్ తర్వాత హార్ట్ అటాక్స్ అనేది పెరిగాయి కాకపోతే రీజన్ అనేది ఏంటంటే బేసిక్గా పోస్ట్ కోవిడ్లో మనకు సెరెంటరీ స్టైల్ అనేది ఎక్కువగా అలవాటు పడ్డం వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్లో మనకి ఇన్యాక్టివ్ అంటే ఇంట్లోనే వర్క్ చేయడం మూలంగా ఎక్సర్సైజ్ కెపాసిటీ తగ్గడం మొబేసిటీ అనే ఫ్యాక్టర్స్ పెరగడం సో ఇలాంటి మనకి ఎక్కువ ఉన్న మూలంగా అదొక మేజర్ రిస్ఫాక్టర్స్తో మనకు అవుతున్నాయి బట్ కొన్ని ఈ మధ్యన ఏంటంటే మనకు వ్యాక్సినేషన్ కూడా అవుతూ కంట్రిబ్యూషన్ చేస్తుందో అన్నారు బట్ ఇనిషియల్ స్టడీస్ దేశం అందరు కొంచెం బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ వ్యాక్సినేషన్ వల్ల ఉంటుంది అని చెప్పారు రీసెంట్ స్టడీస్ అన్ని మల్టీ అనాలి అంటే డిఫరెంట్ కంట్రీస్లో చేసిన స్టడీస్ అన్ని పూల్ చేసి మన అనాలిసిస్ చేసిన తర్వాత వ్యాక్సిన్ కంట్రిబ్యూషన్ అనేది నెగ్లిజిబుల్ అని నిర్ధారణ అయింది సో వ్యాక్సిన్ వల్ల మనకి హార్ట్ అటాక్స్ పెరుగుతుంది అనేది ఒక అపోహ మాత్రమే వ్యాక్సిన్ వల్ల కాదు రక్తం కట్టడం వ్యాక్సిన్ వల్ల ఒక టైప్ ఆఫ్ వ్యాక్సిన్ వేసుకుంటే రక్తం గడ్డకడుతుంది అట్లాంటివేం లేవైతే అలా ఇనిషియల్ స్టడీస్లో మనకు కొన్ని స్టడీస్ వల్ల తెలిసింది బట్ వెన్ వీ పూల్ అంటే డిఫరెంట్ కంట్రీస్ డేటా పూల్ చేసిన తర్వాత మనకు వచ్చిన ఆన్సర్ ఏంటంటే వ్యాక్సిన్ కంట్రిబ్యూషన్ అనేది వెరీ వెరీ నెగ్లిజబుల్ ఈ రక్తం కట్టడం అనేది అంటే గుండెకి వెళ్ళే రక్తనాల్ల రక్తం గడ్డకట్టడం అనేది అసలు ఎందుకు జరుగుతుంది సో ఒకటేంటంటే మనకి బాడీలో ఈ బ్లడ్ వెజల్ కొరనరీ బ్లడ్ వెజర్ ఏమవుతుందంటే కొలెస్ట్రాల్ డిపాజిషన్స్ అనేవి స్లోగా జరుగుతుంటాయి ఇది ఓవర్ నైట్ లో క్లాట్ అనేది జరగదు సో బాడీలో ఆల్రెడీ ఒక ప్లాక్ అనేది డిపాజిట్ అవుతుంది బ్లడ్ వెజల్ లోపల మనకి ఎప్పుడైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి లైక్ హైపర్టెన్షన్ టెన్షన్ బీపీ ఒబేసిటీ స్ట్రెస్ స్మోకింగ్ ఆల్కహాల్ ఇవి ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ఏమవుతుందంటే ఈ బ్లడ్ వెజల్ మీద స్ట్రెస్ ఉంది ఎండో తీయలేము లోపల బ్లడ్ వెజల్ ఉండే ఒక లేయర్ లో చిన్న ఇంజురీస్ మైక్రో ఇంజురీస్ జరుగుతాయి ఆ మైక్రో ఇంజురీస్ జరిగి దాంట్లో మనకి అక్కడ కొలెస్ట్రాల్ డిపాజిషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది అని మనం అథిలో స్టెరోసిస్ అంటాం సో అథిలో స్టిరోసిస్ వడినప్పు ఒక ప్లాక్ అనేది ఫామ్ అవుతుంది అది ఇనిషియల్గా ఏంటంటే మన బ్లడ్ సరిపోతుంది యూజువల్గా ప్లాక్ ఫామ్ అయినా కానీ అది నేరో స్లోగా అవుతుంది కాబట్టి మనకి దాన్ని అడాప్ట్ చేసుకుంటాం ఎప్పుడైతే మన క్లాక్ రప్చర్ అవుతుందో అని సడన్గా ఆ ప్లాక్ దానికి టెన్షన్ పెరిగి అది రప్చర్ అయినప్పుడు అది కంప్లీట్ బ్లడ్ వెజల్ మూసేస్తుంది అది మనం అటాక్గా ప్రజెంట్ అవుతారు కొంతమంది ఏమవుతుందంటే హార్ట్ రప్చర్ కాకుండా కూడా ఆ డిసీజ్ అనేది ప్రోగ్రెస్ ఏ స్లోగా ప్రోగ్రెస్ ఏ నేరో అయిపోతుంది అలాంటి సందర్భంలో కూడా వాళ్ళు మనకి హార్ట్ అటాక్గా ప్రజెంట్ అవుతారు ఈ హార్ట్ అటాక్ అనేది ఆల్ ఆఫ్ సడన్గా వస్తుందా ఒక నెల ముందు ఒక పది రోజుల ముందు వన్ వీక్ ముందు లేదా వన్ డే ముందు ఏమైనా లక్షణాలు కనిపిస్తాయి డాక్టర్ గారు రెండు కారణాలు ఉంటాయి ఒకటేమో సడన్గా రావచ్చు సడన్గా రావడానికి మేజర్ కారణాలు ఏంటి అంటే స్మోకింగ్ సో ఎవరికైతే క్రానిక్ స్మోకింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే బాడీలో ఆ క్లాటింగ్ టెన్ క్లాట్ ఏదైతే ఉంటుందో జస్ట్ నేను చెప్పను కదా రప్చర్ అవుతుందో సడన్గా రప్చర్ అయ్యి రావచ్చు బట్ అలా కాకుండా మెజారిటీ ఆఫ్ ద పేషెంట్స్లో మనకి కొంచెం ప్రియంటివ్ సిమ్టమ్స్ తెలుస్తాయి మన హార్ట్ అటాక్ రావడానికి కొద్ది రోజుల ముందు కొన్ని నెలల ముందు కూడా మనకు కొన్ని సిమ్టమ్స్ అనేవి తెలుసు తెలుస్తుంది అనమాట ఎట్లాంటి సిమ్టమ్స్ మేము తెలుసుకోవచ్చా దాన్ని దాన్ని బట్టి మాకు హార్ట్ అటాక్ వస్తుందో లేదో ముందుగానే తెలుసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళి వెళ్ళొచ్చా వెళ్ళొచ్చు మెజారిటీ మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ మనకు అటాక్ వచ్చే ముందు ఏంటంటే కొంచెం దూరం నడుస్తున్నప్పుడు మనకు ఆయాసం రావడం కానీ లేదంటే రిట్రోస్ట్రాన్స్ ఛాతిలో బర్నింగ్ ఒక రకమైన బర్నింగ్స్ పెయిన్ రావడం కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే జాబ్ పెయిన్ లాగా కూడా ప్రజెంట్ అవుతారు మనకి జాబ్ పెయిన్ రాగానే ఈ త్రోట్లో చోకింగ్ సెన్సేషన్ లాగా వస్తుంది ఒక్కొక్క మనం కొంచెం అన్నం తిన్న తర్వాత కానీ చోకింగ్ సెన్సేషన్ లాగా రావడం ఇంతకుముందు చేస్తున్న పని ఫర్ ఎగ్జాంపుల్ రోజు మనం వాకింగ్ వెళ్ళినప్పుడు ఒక వన్ కిలోమీటర్ వెళ్ళామనుకోండి ఈ రోజు ఒక హాఫ్ కిలోమీటర్కే మనకు ఒక అనీజినెస్ ఫెటింగ్ ఫెటింగ్ అనేది రావడం సో ఇవన్నీ కూడా మనకి ప్రియంటివ్ సిమ్టమ్స్ మన హార్ట్ అటాక్ రావడానికి ఈ సిమ్టమ్స్ ముందుగా మనకు తెలుస్తాయి బట్ మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ ఏంటంటే అది మనం దాన్ని రికగ్నైజ్ అంటే మనం ఇగ్నోర్ చేసుకుంటాం ఇగ్నోర్ చేస్తూ ఉంటాం అరే ఈ రోజు నేను ఎక్కువ అన్నం తిన్నానో లేదంటే ఈ రోజు నైట్ నాకు స్లీప్ లేదనో వీళ్ళు అట్రిబ్యూట్ టు సమ్ అదర్ థింగ్ దట్స్ వై వి మిస్ ద మోస్ట్ ఆఫ్ దీస్ సిమ్టమ్స్ అవును ఇట్లా ఏం లేకుండా కూడా హార్ట్ అటాక్ రావచ్చు అది ఇది ఏమి లేకుండా రావడానికి వచ్చే కారణాలు వెరీ లైక్ చాలా తక్కువగా ఉంటాయి మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ ఏదో ఒక సిమ్టమ్ మనం ముందే తెలుస్తుంది ఒక టెన్ పర్సెంట్ వాళ్ళకి మాత్రమే మనకు సడన్గా వస్తాయి లైక్ స్మోకర్స్లో మన యంగ్ స్ట్రోక్స్ చూస్తూ ఉంటాం కదా వాళ్ళకి మాత్రమే సడన్గా వస్తూ ఉంటాయి బట్ మెజార్టీ ఆఫ్ ద టైమ్స్ యూ హ్యావ్ ద సమ్ ఫార్మ్ ఆఫ్ సిమ్టమ్ విచ్ వి ఇగ్నోర్ మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ ఇట్లాంటి ఏదైనా లక్ష్యంగా కనిపించినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే అసలు ఏం జరుగుతుంది అనేది వాళ్ళు చెప్పేస్తారు అంటే వస్తుంది నెక్స్ట్ ఒక టెన్ డేస్లో వస్తుంది అన్నప్పుడు తెలుసుకోవడానికి ఏమైనా టెస్ట్లు ఉంటాయి డాక్టర్ గారు ఒకటి మనకి ఎప్పుడైతే ఈ నేను చెప్పిన సిమ్టమ్స్ ఏదైనా పెయిన్ యాంగిల్ ఆఫ్ ద జా నుంచి అబోధ అంబులికస్ వరకు ఏ పెయిన్ వచ్చినా మనకు కొంచెం ఎగ్జర్షన్ అంటే కొంచెం యాక్టివిటీతో కూడా మనలో ఆ సిమ్టమ్స్ చెస్ట్ పెయిన్ కానీ ఆయాసం కానీ ఫ్యాటిక్ కానీ అనేజినెస్ కానీ అనిపించినప్పుడు మన డాక్టర్ని సంపాదించి టెస్ట్లు చేయించుకోవడం వల్ల మనం ఎర్లీగా డిటెక్ట్ చేయాలి అయితే జనరల్గా టెస్ట్లు అంటే బ్లడ్ టెస్ట్ ఉంటుందా రెండు ఉంటాయి టెస్ట్లు అందులో ప్ర ఫస్ట్ చేయగలిగింది ఏంటంటే ఈసీజీ అనేది ఒక టెస్ట్ కార్డియోగ్రామ్ అంట సో ఈసీజీ అనేది మొదటి టెస్ట్ విచ్ ఈజ్ టు బి డన్ సో ఎప్పుడైతే మన ఈసీజీలో నార్మల్ ఉండి మనం ఇంకా సస్పిషన్ ఉన్న ఉన్నప్పుడు మనం వాళ్ళకి ట్రోపనిన్ ఐ అని ఒక టెస్ట్ చేస్తాం సో అది బ్లడ్ టెస్ట్ దాంట్లో ఏమవుతుందంటే మనకు ఎప్పుడైతే మనకు ఆ సిమ్టమ్స్ ఉండి మనకు ఈ ఈసీ ద్వారా బయటనప్పుడు ట్రోపనిన్ ఐ ద్వారా కూడా బయటపడుతుంది సమ్టైమ్స్ ఇంకా మనం ఫర్దర్గా ఏంటంటే ఎక్కువ అనే టెస్ట్ ఉంటుంది ఎక్కువ ఏమవుతుందంటే బాడీ కాంట్రాక్షన్లో కొన్ని చేంజెస్ వస్తాయి ఒక సెగ్మెంట్ ఆఫ్ ద హార్ట్ కాంట్రాక్షన్ తగ్గడం కానీ అలాంటి వాళ్ళు కూడా మనం హార్ట్ అటాక్ని ఎర్లీగా గుర్తు చేయగలం ఇవన్నీ కాకుండా కూడా నార్మల్గా ఉన్నప్పుడు మనం ట్రెడ్మిల్ టెస్ట్ అని ఒకటి ఉంటుంది ట్రెడ్మిల్ అంటే పేషెంట్ని ఎగ్జర్షన్ చేపిస్తాం ఒక బెల్ట్ మీద గ్రాడ్యువల్గా అతని స్పీడ్ ఇంక్రీజ్ చేస్తూ హార్ట్లో ఉన్న ఈ సీజన్ రికార్డ్ చేస్తాం అప్పుడు మనకు తెలుస్తుంది అతను ఎగ్జర్షన్ అయినప్పుడు ఏం జరుగుతుంది ఈ సీజన్లో అది మనం ఫైండ్ అవుట్ చేయగలం సో ట్రెడ్మిల్ ద్వారా మనము ఈ హార్ట్ అటాక్ సంబంధించిన ఫైండ్ అవుట్ చేయగల ఓకే అది కాకుండా సిటీ కొన్నరీ యాంజోగ్రామ్ ఎవరైతే ఈ నాలుగు టెస్ట్లో కూడా మనకు బయటపడిన సందర్భం బట్ స్టిల్ పేషెంట్ హెల్త్ సింటమ్స్ ఉన్నప్పుడు సిటీ కొనరీ యాంజోగ్రామ్ అనే టెస్ట్ కూడా చేయొచ్చు దాంట్లో కూడా మనకు ఫైండ్ అవుట్ అవుతుంది దాంట్లో మనం కాల్షియం స్కోర్ అనేది చూస్తాం కొనరీ అనేట చూస్తాం దాంట్లో మనకు తెలుస్తుంది మాకు తెలుసుకోవాలని ఉంది ఎప్పుడైనా వస్తుందేమోనని అంటే ర్యాండమ్గా అందరూ చేయించుకోగలిగే టెస్ట్ ఏమైనా ఉంటుందా మాకేం లక్షణాలు లేవు తెలుసుకోవాలనుకుంటున్నాను అటాక్ వస్తుందో లేదో అని అట్లా ఎమ్యూనిటీ టెస్ట్ ఉంటుందా డాక్టర్ గారు అలాంటి వాటికి చెప్పినట్టుగా ఈసీజీ టూ డిఎక్ ట్రెడ్మిల్ టెస్ట్ ఈ మూడు టెస్టుల ద్వారా మనకు ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ద టైమ్స్ మనకు ప్రియంటివ్ సిమ్టమ్స్ ప్రియమిటివ్గా మనం డయాగ్నోస్ చేయొచ్చు బట్ హండ్రెడ్ పర్సెంట్ ఏది ఏ టెస్ట్ ద్వారా కూడా తెలుసుకోలేము ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తెలుసుకోవచ్చు సిటీ క్యాల్షియం స్కోర్ ఇంకొక ఫైవ్ టు టెన్ పర్సెంట్ అడిషనల్ అప్ టు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా మనం దాని ద్వారా తెలుసుకోవచ్చు కొరోనరీ ఎన్జిఓ అది డాక్టర్ చెప్తేనే చేయించుకోవాలి కదా అది డాక్టర్ సలహా మాత్రం ద్వారా చేసుకోవాలి ఎందుకంటే ఇట్ హేజ్ హై రేడియేషన్ ఎక్స్పోజర్ అది ఎవరికైతే ఫ్యాక్టర్స్ ఉన్నాయో నేను చెప్పిన ఈ మూడు టెస్ట్ లో మనకు ఎక్కడ బయటపడలేదు బట్ స్టిల్ పేషెంట్ హై గా ఉంది అంటే మనకి సింప్టమ్స్ తగ్గట్లేదు అప్పుడు మనం ఆ టెస్ట్ అనేది ప్రిఫర్ చేయాలి చాలా మందికి మెట్లు ఎక్కితే ఆయాసం వస్తుంటుంది అంటే ఇన్ని స్టెప్స్ ఎక్కితే వీళ్ళకి ఆయాసం వస్తుంది అంటే వీళ్ళని వీళ్ళని సస్పెక్ట్ చేయొచ్చు అటాక్ వస్తుందని అని ఏమైనా చెప్తారా డాక్టర్ అట్లా సి నార్మల్గా ఏంటంటే ఒక ఫిజికల్గా ఫిట్ ఉండేవాళ్ళు టూ ఫ్లైట్ ఆఫ్ స్టేర్స్ అంటే రెండు ఫ్లోర్లు ఈజీగా ఎక్కగలరు వితౌట్ మేజర్గా ఆయాసం లేకుండా కొంచెం ఆయాసం ఉంటుంది బట్ మేజర్గా ఆయాసం అనేది లేకుండా ఉంటుంది అలా కాకుండా ఎవరైతే ఫస్ట్ వన్ వన్ ఫ్లైట్ ఆఫ్ స్టైర్ వన్ ఒక ఫ్లోర్కి ఎలాగైనా ఆయాసం వస్తుంది అంటే సస్పెక్ట్ షుడ్ అవాల్యుయేట్ పడదాం ఓకే కొందరులో ఆయాసం లేకుండా కూడా మనము అటాక్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది అంటే ఆయాసం లేకుండా మనకు చెస్ట్ పెయిన్ రావచ్చు కొంతమందికి ఆయాసం కంటే ముందు పెయిన్ అనేది కూడా వస్తుంది సో పెయిన్ వచ్చినప్పుడు కూడా నేను చెప్పినట్టుగా ఈ జా నుంచి అంబలికస్ పైన ఎక్కడైనా మనకు బర్నింగ్ సెన్సేషన్ కానీ ఈజీగా అనిపించినప్పుడు కంపల్సరిగా ఎవాల్యుయేట్ చేయాలి ఇది హార్ట్ అటాక్ సంబంధించిన పెయిన్ ఖచ్చితంగా డాక్టర్ దగ్గర వెళ్లాల్సిందే బండ గుర్తుంటుంది డాక్టర్ గారు ఆ పెయిన్కి సో ఆ గుండెకి సంబంధించిన చెస్ట్ పెయిన్ ఎలా ఉంటుందంటే అన్వేరబుల్ పెయిన్ ఉంటుంది అంటే ఇలాంటి పెయిన్ నేను ఇంకా ఈ మధ్య కాలంలో ఎప్పుడు నాకు అలాంటి పెయిన్ రాలేదు అని నీకు అనిపించినప్పుడు నెంబర్ టూ నేను కొంచెం దూరం నడవగానే నాకు ఆ పెయిన్ అనేది పెరుగుతుంది నాకున్న పెయిన్ పెరుగుతుంది అనిపించినప్పుడు కొంచెం దూరం నడవగానే నా పెయిన్తో పాటు కొంచెం ఆయాసం కూడా వస్తుంది ఇది నేను ఈ మధ్య కాలంలో ఎప్పుడు ఇలాంటి డిస్కంఫర్ట్ నేను ఫస్ట్ టైం లైఫ్లో నేను ఫస్ట్ టైం నేను ఫీల్ అవుతున్నాను అనిపించినప్పుడు దట్ ఈస్ ద టైమ్ వీ హ్యావ్ టు రీచ్ టు ద హాస్పిటల్ యాజ్ ఎర్లీ యాజ్ పాస్ చాలామంది మాకు తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని టైం అంతా వేస్ట్ చేస్తూ ఉంటారు ఏం చెప్తారు డాక్టర్ గారు అలాంటి వాళ్ళకి ఎప్పుడైనా చెస్ట్ పెయిన్ సివియర్గా ఉన్నప్పుడు మనం షుడ్ నాట్ డిలే ఎందుకంటే మనం హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత మనం ఎంత డిలే చేస్తే మన మజిల్ అనేది అంత అవుతూ అవుతుంది డ్యామేజ్ అయిన మజిల్ని తిరిగి ఏ డాక్టర్ కానీ ప్రపంచంలో ఎవరు తీసుకురాలేరు అది డ్యామేజ్ కాకముందే మనం కాపాడాలి అంటే మనం ఎంత ఎర్లీగా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఎంత ఎర్లీగా మనం బ్లడ్ సప్లై మళ్ళీ రీవాస్కులైజ్ చేయగలిగితే మన మజిల్ అంత నార్మల్కి వస్తుంది సో మన రికమెండేషన్స్లో ఏంటంటే ఎవ్రీ థర్టీ మినిట్స్కి ద పర్సెంటేజ్ ఆఫ్ డ్యామేజ్ కీప్ ఆన్ మల్టిప్లై సో కాబట్టి మనం టైం వేస్ట్ చేయకుండా నియరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళి ముందు వి షుడ్ మేక్ అవర్ ట్రీట్మెంట్ ఫస్ట్ డాక్టర్ గారు ఇప్పుడు మెన్ ఉమెన్ వీళ్ళు ఎక్కువగా హార్ట్ అటాక్ ఎవరికి వస్తుంది యూజువల్గా ఉమెన్స్లో వాళ్ళకి ఎవరికైతే వాళ్ళ మెనిస్ట్రల్ పీరియడ్లో ఉన్నప్పుడు దే హ్యావ్ ద ప్రొటెక్టెడ్ ఫ్రమ్ ద హార్ట్ సో అప్ టు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు చూస్తే మెన్ హ్యాస్ మోర్ హార్ట్ డిసీజ్ ప్రోన్ ఫర్ ద ఫిమేల్స్ ఆఫ్టర్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ గా మెన్ అండ్ ఉమెన్ హై ద సిమిలర్ రిస్క్ అంటే జనరల్గా టెస్ట్లు అంటే ఈసీజీ టూడీ కో ఇవేనా ఇంకా జనరల్గా ఖచ్చితంగా ఫార్టీ తర్వాత ఈ టెస్ట్లు మీరు ఖచ్చితంగా చేయించుకోవాలి అనేది ఏమైనా ఉంటుందా సో ఇన్ అడిషన్ ఎవరికైతే ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఉంటాయో నేను చెప్పినట్టు ఫ్యామిలీ హిస్టరీ ఉండొచ్చు డయాబెటీస్ ఉండొచ్చు హైపర్ టెన్షన్ ఉండొచ్చు ఒబేసిటీ స్మోకింగ్ ఇలాంటి ఎవరికైతే కొలెస్ట్రాల్ నార్మల్గా ఎవాల్యుయేషన్లో కొలెస్ట్రాల్ హై లిపిడ్ లెవెల్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మన ఎవాల్యుయేషన్లో హెచ్ఎస్సిఆర్పి అనే ఒక ఒక టెస్ట్ కూడా ఉంటుంది అది ఏం చెప్తుందంటే మన బాడీలో ఇన్ఫ్లమేటరీ మార్కెట్ ఎంత హైలో ఉన్నాము మనం ఎంత ప్రోన్గా ఉన్నాము అని తెలుపుతుంది ఎవరికైతే అది ఎక్కువగా ఉందో వాళ్ళు ఫర్దర్గా నేను చెప్పిన కార్డియాక్ టెస్ట్లకు వెళ్ళాల్సి ఉంది హెచ్ఎస్సిఆర్పి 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 హై సెన్స్టివ్ సిఆర్పి అప్పట్లో కోవిడ్ టైంలో డీడైమర్ టెస్ట్ అని రాసేవాళ్ళుగా డాక్టర్ గారు అది ఏంటి సి డి డైమర్ ఏంటంటే బాడీలో మనకి క్లాటింగ్ టెండెన్సీస్ ఉన్నాయి చెప్తాయి బట్ అది ఎక్కడ ఉంటుందంటే యూజువల్గా దట్ ఈస్ నాట్ కొర హార్ట్కి కోరిలేట్ చేయడం లైక్ పెరిఫెరల్గా డీవీటీ అంటాం సో లెగ్లో క్లాట్ వచ్చే టెండెన్సీ కానీ ఫల్మండ్రీ ఆర్టరీ అంటాం పల్మొండ్రీ థ్రామోయెంబాలిజం అంటాం అలాంటి క్లాటింగ్ టెండెన్సీస్ ఉన్న వాళ్ళలో ఆ డీ డైమర్ అనేది పెరుగుతుంది బట్ యూజువల్గా కొన్నరీ ఆర్టరీ డిసీజ్లో డీ డైమర్కి పెద్ద రిలేషన్ లేదు హార్ట్ బాగుండాలి పదిలంగా ఉండాలి హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ రాకూడదు ఇప్పటి వరకైతే రాలేదు అన్నప్పుడు ఖచ్చితంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి ఫస్ట్ ఏంటంటే మనము మన ఎక్సర్సైజ్ మీద ఫస్ట్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తో స్టార్ట్ చేయాలి సో ఎవ్రీబడీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అవర్ ఏజ్ వీ షుడ్ స్టార్ట్ మినిమమ్ ఫార్టీ మినిట్స్ ఆఫ్ వాకింగ్ ఎవ్రీ డే మనం చేయాలి నెంబర్ వన్ నెంబర్ టూ మన లైఫ్ స్టైల్లో లైక్ బ్యాలెన్స్డ్ డైట్ అనేది తీసుకోవాలి హై కొలెస్ట్రాల్ లైక్ జంక్ ఫుడ్ కానీ కాకుండా యూ షుడ్ హ్యావ్ ద ప్రాపర్ బ్యాలెన్స్డ్ డైట్ చూసుకోవాలి నెంబర్ టూ నెంబర్ త్రీ ఏంటంటే మనకు హ్యాబిట్స్ లైక్ స్మోకింగ్ ఆల్కహాల్ ఉంటే వాటిని క్విట్ చేయాలి తర్వాత మనకు ఆల్రెడీ డిసీజ్ ఉన్నాయి లైక్ డయాబెటీస్ కానీ హైపర్ ఉన్నాయి వాటిని కంట్రోల్ చేసి మెడికేషన్ అనేది రెగ్యులర్గా వాడాలి నేను రెండు రోజులు అటు ఊరెళ్ళాను ఊరు వెళ్ళాను మిస్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఆ రిస్క్ అనేది పెరుగుతూ ఉంటుంది సో ఒకరోజు స్కిప్ చేసినా మనకు రిస్క్ అనేది పెరుగుతూ ఉంటుంది తర్వాత ఏంటంటే సె ఒబేసిటీ నవ్వు ఏమవుతుందంటే ఈ ప్రజెంట్ జనరేషన్లో సెరెంటరీ స్టైల్ చిన్నపిల్లలకి మనం వీఆర్ బికాజ్ టేకింగ్ కేర్ ఆఫ్ ద చిల్డ్రన్ సో కేర్ఫుల్లీ సో దిర్ చైల్డ్హుడ్ ఒబేసిటీ ఈజ్ హ్యాపీనింగ్ సో అది ఏమవుతుంది చైల్డ్హుడ్ హుడ్ ఒబేసిటీ ఇదే సైలెంట్ రిస్ఫాక్టర్ ఫర్ ద ఆల్ ద పీపుల్ డేస్ అండ్ అనదర్ థింగ్ ఈజ్ ద అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నీ అంట అబ్స్ట్రక్ట్ స్లీప్ యాప్నీ అంటే కొంతమంది ఒబీజ్ ఉండడం వల్ల కదా కొంతమంది నార్మల్ ఒబీస్ లేకపోయినా అవుతుందంటే స్నోరింగ్ అనేది వస్తుంది నైట్లో సో ఆ స్నోరింగ్ అనేది కూడా మనకి స్లోగా ఆక్సిజన్ లెవెల్స్ని బాడీకి తగ్గించి అదొక రిస్క్ ఫ్యాక్టర్ సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు మనం లేకుండా చూసుకొని ఉన్నప్పుడు మనం ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకోవడం మూలంగా వీ కెన్ ప్రివెంట్ ఎస్ ఖచ్చితంగా డాక్టర్ గారు అట్లాగే బీపీ గురించి డాక్టర్ గారు బీపీ ఎంతో ఉంటే అది నార్మల్ బీపీ లెవెల్ అంటాము మనము నార్మల్గా బీపీలో రెండు కాంపోనెంట్స్ ఉంటాయి ఒకటి సిస్టాలిక్ అంటే పైన వన్ వన్ ట్వంటీ బై ఐటీ అన్నాం ఆ వన్ ట్వంటీ అనేది సిస్టాలిక్ కాంపొనెంట్ ఎయిటీ అనేది డయాస్టాలిక్ కాంపొనెంట్ సో సిస్టాలిక్ కాంపొనెంట్ వన్ ట్వంటీ కిందకి ఉండాలి అండ్ వన్ ట్వంటీ కన్నా తక్కువగా ఉండాలి అండ్ డయాస్టాలిక్ అనేది అప్పుడు ఎయిటీ వరకు ఉండాలి బట్ వన్ ట్వంటీ నుంచి వన్ ఫార్టీ వరకు కూడా మనము వీ కెన్ కన్సిడర్ యాజ్ ద నార్మల్ బట్ దే ఆర్ ద హై ప్రీ హైపటెంటివ్ పేషెంట్స్ కాబట్టి వాళ్ళు మనం కేర్ఫుల్గా ఎవాల్యుయేట్ చేసుకోవాలి కింద డాస్టాలిక్ కంపెనీ ఎయిటీ టు ఎయిటీ నైన్ వరకు మనం వాళ్ళని ఎవరైతే ఆ మధ్యలో ఉన్నప్పుడు వీ హ్యావ్ టు చేంజ్ అవర్ లైఫ్ స్టైల్ సాల్ట్ తక్కువ తీసుకోవడం కానీ ఒబేసిటీ ఉండే వెయిట్ తగ్గడం కానీ అలాంటి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకోవాలి సో ఎప్పుడైతే మన బీపీ సిస్టాలిక్ వన్ ఫార్టీ డాస్టాలిక్ నైంటీ అండ్ అబోవ్ స్టార్ట్ అవుతుందో దట్ ఈస్ వేర్ వీ నీడ్ టేక్ ద ట్రీట్మెంట్ ఒక్కొక్కసారి సిస్టాలిక్ తక్కువ కరెక్ట్గా ఉంది వన్ ట్వంటీ డయాస్టాలిక్ మాత్రం కొందరు ఎక్కువగా ఉంటుంది ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ ఒక్కొక్కసారి నైంటీ వరకు ఉంటుంది అది బీపీ అంటాము మనము ఏదైనా సిస్టాలిక్ వన్ ఫార్టీ అబవ్ ఉన్న డయాస్టాలిక్ నైంటీ అబో ఉన్న ఐదరా అబ్ధం ఐదో ఏ ఒక్కటి ఎక్కువగా ఉన్నా మనం మనం వాళ్ళ హైపర్ టెన్షన్ కిందనే ట్రీట్ చేయాలి వాళ్ళకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి ఒకవేళ డయాస్టాలిక్ మాత్రమే ఎక్కువగా ఉంటే ఏమవుతుంది డాక్టర్ గారు సి డయాస్టోలిక్ అంటే ఏంటంటే మనకు కాంట్రాక్షన్ బాగుంటుంది రిలాక్సేషన్ లో మనకి ప్రాబ్లం అనమాట సో డాస్టోలిక్ ఇన్ మీనింగ్ మనకి అది తెలుపు రిలాక్ హార్ట్ రిలాక్సేషన్ లో మనకి ప్రాబ్లం అనుకుని తెలుస్తుంది సో మనం అది చేయనప్పుడు ఏమవుతుందంటే అగైన్ ఇట్ విల్ మే లీడ్ ఇన్ టు ద హార్ట్ ఫెల్యూర్ ఓకే సో మన డాస్టోలిక్ హార్ట్ ఫెల్యూర్లో వెళ్ళే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం సిస్టాలిక్ కాంపోనెంట్ అయినా డాస్టాలిక్ కాంపోనెంట్ అయినా బోత్ ఆర్ ఈక్వల్లీ ఇంపార్టెంట్ బోత్ మనకి జనరేట్ అయ్యేది హార్ట్ నుంచే జనరేట్ అవుతుంది సో సిస్టాలిక్ ఎక్కువ ఉన్నా మనకు హార్ట్ మీద లోడ్ పడుతుంది ఎక్కువ ఎక్కువైనా మనకు హార్ట్ మీద లోడ్ పడుతుంది కాబట్టి ఆఫ్ అబ్ధేం ఉన్నా మనం వీ హ్యావ్ టు టేక్ ద ట్రీట్మెంట్ ఎస్ ఖచ్చితంగా డాక్టర్ గారు సాల్ట్ అనేది తక్కువ తీసుకోవాలి వాటర్ అనేది ఖచ్చితంగా సఫిషియెంట్ వాటర్ అనేది ఉండాలి బీపీ ఉన్నవాళ్ళు ఫస్ట్ ఉంది హైడ్రేషన్ అనేది అందరికీ ఇంపార్టెంట్ బికాస్ హైడ్రేషన్ వల్లనే మన బాడీలో ఎవ్రీ సెల్ ఈజ్ ఫంక్షనింగ్ కాబట్టి హైడ్రేషన్ అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ నెక్స్ట్ సాల్ట్ అనేది తక్కువగా తీసుకోవాలి సాల్ట్ అనేది ఇస్ మెయిన్ సాల్ట్ వల్ల ఏమవుతుందంటే బాడీలో ఎక్కువ ఫ్లూయిడ్ అక్యులేట్ అవ్వడం కానీ హార్ట్ మీద పడడం కానీ జరుగుతుంది సో లో సాల్ట్ డైట్ అనేది ప్రైమరీ ఎయిమ్ ఫర్ ది హైపర్ టెన్షన్ మేనేజ్మెంట్ తర్వాత నేను చెప్పిన ఫ్యాక్టర్ మేనేజ్మెంట్ అనేది తర్వాత ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి సో ఏదైనా హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి కొంచెం మనకి ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం మంచిది మనకు మనంగా సొంతంగా గూగుల్ చేసుకోవడం సొంత వైద్యాలు చేసుకోవడం కన్నా అంతేకాదు టెస్ట్లు అనేవి డాక్టర్లు చెప్పినప్పుడు చే చేయించుకుంటేనే మంచిది చాలామంది కూడా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉందని టెస్టులు చేయించుకుంటూ ఉంటారు దానివల్ల కూడా ఏం ఉపయోగం ఉండదు అంతేకాదు ఇప్పుడు బ్లడ్ థిన్నర్స్ అని ఎక్కువగా వాడుతూ ఉన్నారు డాక్టర్ గారు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయకుండానే సో అట్లాంటివి వాటి గురించి ఒక రెండు మాటలు ముగిద్దాం మనం ఓకే సో బ్లడ్ థిన్నర్స్ అనేది అందరికీ అవసరం లేదండి సో ఎవరికైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నా కానీ ప్రొఫైల్ యాక్టివ్గా మనం ఆ బ్లడ్ థిన్నర్స్ వాడాలని ప్రజెంట్గా రికమెండేషన్ ఎక్కడా లేదు సో కాబట్టి బ్లడ్ థిన్నర్స్ అనేది ఎవరికైతే అటాక్ ఉందో ఎవరికైతే ఆల్రెడీ జబ్బు అంటే అటాక్ వచ్చి అని మిగతా రీజన్స్లో కానీ మనం ఆల్రెడీ బ్లడ్ థిన్నర్స్ అవసరం ఉన్నప్పుడు మాత్రమే వాటిని వాడాలి యాజ్ అ ప్రొఫైల్ యాక్టివ్గా నాకు చెస్ట్ పెయిన్ రాగానే నేను ఒక బ్లడ్ థిన్నర్ తీసుకుంటాను అనేది మాత్రం చాలా రాంగ్ ప్రాక్టీస్ అవుతుంది ఏమవుతుందంటే చెస్ట్ పెయిన్ అనేది మనకు అసరిట్లో కూడా రావచ్చు అల్సర్ వల్ల కూడా రావచ్చు అలాంటి సందర్భాల్లో మనం బ్లడ్ తిన్నర్ తీసుకున్నాం అనుకోండి అప్పుడు అల్సర్ పెరిగి బ్లీడింగ్ అయ్యి మళ్ళీ రిస్క్ అయ్యే కూడా ఛాన్స్ కూడా ఉంటుంది సో ఏదైనా బ్లడ్ తిన్నర్సు ఇండికేషన్ లేకుండా అంటే అవసరం లేకుండా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మనం తీసుకోవడం అనేది అంత శ్రేయస్కరం కాదు ఎస్ చక్కగా చెప్పే డాక్టర్ గారు హార్ట్ అటాక్ గురించి వచ్చే ముందు లక్షణాలు ఇలాంటి వాటి గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఫాలో అవ్వాలని కోరుకున్నాం ఈ హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ గురించి మనం సిరీస్ కంటిన్యూ చేద్దాం డాక్టర్ గారు రకరకాల ఇష్యూస్ గురించి మనం డిస్కస్ చేద్దాము చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు సార్ వన్ లైట్ లెసెన్ వాట్ మెడిసిన్ హెస్ టార్ట్ యువ్ వాట్ ఎవర్ యూ వితౌట్ ఎక్స్పెక్ట్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు యు ఆర్ ఎ డాక్టర్ ఫర్ ఎ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది చేస్తా